ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు సింహరాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సరే, ఇక్కడ వీరికి పదకొండో తారీఖు నుంచి కూడా కొంత ఆర్థికపరమైన విషయాలలో ఇబ్బంది పడటం కనపడుతుంది. ముఖ్యంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. రెండో విషయం ఏంటంటే రుణాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇది రుణాలు తీసుకుంటారు, రుణాలు అడ్జస్ట్ చేస్తారు, ఇవి రెండు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. లేకపోతే ఏంటంటే ఒక రుణం తీర్చి ఇంకొక రుణం తీసుకుంటారు. ఇలాంటి అడ్జస్ట్మెంట్స్ ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే మొత్తం మీద ఇది మొదలవడమే మీకు రుణాలకి సంబంధించి ఆర్థికపరమైన విషయాల గురించి వీటి గురించి మొదలవుతుంది. మార్కెటింగ్లో ఉన్న వాళ్ళకి, మీడియాలో ఉన్న వాళ్ళకి, అలాగే కొంతవరకు IT రంగాలలో ఉన్న వాళ్ళకి, దీంతో పాటు ఫైనాన్స్ రంగాలలో ఉన్న వారికి వారం మొదలవటం ఏదైతే ఉందో ఇది కొంత ప్రతికూలతతోటే మొదలవుతుంది. ఇది మీకు ఆల్మోస్ట్ పదమూడో తారీఖు వరకు కూడా కంటిన్యూ అవుతుంది. అయితే దీని తర్వాత మాత్రం ఆర్థికంగా అనుకూలత, కుటుంబ పరంగా అనుకూలత, అన్నదమ్ముల్ని అక్క చెల్లెల్ని కలవడము, అలాగే మీ యొక్క తల్లిదండ్రులని కలవడము, కొంతవరకు మీరు కూడా విందు వినోదాలకు వెళ్ళటము, అలాగే ఇంటికి సంబంధించి ఏమైనా పనులు చేయించుకోవటము, కొత్త ఇళ్ళు కొనుక్కోవడము, అగ్రిమెంట్స్ లాంటివి చేసుకోవడము, అలాగే ఆనందంగా గడుపుతారన్నమాట, సంతోషంగా గడుపుతారు. ఇప్పుడు మీరు చేసే పనులు ఏవైతే ఉన్నాయో పద్నాలుగో తారీఖున, ఇక్కడ పద్నాలుగో తారీఖు వృత్తిపరంగా మీకు ప్రయాణాలు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి వృత్తిపరంగా ప్రయాణాలు ఉండటము, ఖర్చు కొంచెం ఉండటము, అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. అంటే జలుబనో లేకపోతే మనకి అలర్జీస్ ఉంటాయి, అలర్జీస్ లాంటివి రావడము ఇలాంటివి ఉంటాయన్నమాట. సమయానికి భోజనం చేయలేకపోవటం, త్రోట్ సంబంధంగా, చెస్ట్ సంబంధంగా ఇబ్బందులు ఉండటం ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. అయితే పదిహేనో తారీఖు నుంచి ఏ విధంగా ఉందో చూద్దాం. పదిహేనో తారీఖు నుంచి బాగుందండి, వృత్తిపరంగా మాత్రం చాలా బాగుంది. అలాగే ఆర్థికంగా కూడా మీకు అనుకూలత ఉంది. కుటుంబ పరంగా కూడా మీకు చాలా చక్కటి అనుకూలత కనిపిస్తుంది. ముఖ్యంగా నేను చెప్తున్నాను, కుటుంబ సభ్యులతో కలవటం కానీ, లేకపోతే మీరు ఏమైనా వెహికల్స్ కొనుక్కోవడం కానీ, లేకపోతే మీరు కొంతవరకు ఏమైనా ఇల్లు కొనుక్కోవడం కానీ, ఇల్లు ఇంటి మీద ఇల్లు వేస్తూ ఉంటారు అలా చేయటం కానీ, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. తల్లిగారి తోటి కూడా కొంతవరకు మీ సంబంధ బాంధవ్యాలు మెరుగవుతాయని మనం చెప్పుకోవచ్చు. అలాగే దీంతో పాటు ఇదే మీకు కంటిన్యూ అవుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో ఇప్పుడు బిజినెస్ చేసేవారు ఉంటారు. బిజినెస్ చేసేవారికి ఏమవుతుందంటే ఒకరోజు ఇప్పుడు మనం చెప్పుకున్నాం పదిహేనో తారీఖు వరకు బాగుంది, కానీ పదహారో తారీఖు మాత్రం కొంత పనుల విషయంలో ఆటంకాలు కలుగుతుంటాయి. వృత్తి చేసేవారికి రెగ్యులర్ ఇన్కమ్ సోర్స్ ఉన్న వారికి ఇబ్బంది ఉండదు, కానీ రోజువారీ చేసే పనుల వాళ్ళు ఉంటారు కదా, రోజు ఇన్కమ్ వచ్చే వాళ్ళు ఉంటారు చూసారా, వారు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఏమవుతుందంటే బిజినెస్ చేసేవాళ్ళు వాళ్ళు తీసుకునే డెసిషన్స్ కానీ వాళ్ళు చేసే మానిటరీ విషయాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా పదహారో తారీఖు కొంచెం నెమ్మదిస్తాయి. మళ్ళీ పదిహేడో తారీఖు నుంచి అద్భుతంగా ఉండబోతోంది. అయితే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులు మాత్రం ఇరవయో తారీఖు కూడా కన్సిడర్ చేస్తే కొంత అన్ని విషయాలలోనూ కూడా జాగ్రత్త వహించాలి. కాబట్టి ఓవరాల్గా మనం తీసుకున్నాం అంటే ముఖ్యంగా జాగ్రత్త ఏ రకంగా మీ ఆరోగ్యపరంగా కానీ, మీ ఆర్థికపరమైన విషయాల్లో కానీ, మీ వృత్తి విషయాల్లో కానీ, మీ ఫ్రెండ్స్ విషయంలో కానీ, మీ కుటుంబ సభ్యులతోటి కానీ, ఇలాగా ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ముందుకు వెళ్ళాల్సిన మీ కోర్టు విషయాలు కానీ, మీ రుణాలకి సంబంధించిన విషయాలు కానీ, లేకపోతే ఏంటంటే మీకు రుణాలు తీర్చే ప్రయత్నం కూడా చేస్తారు కనుక మాట ఇస్తారు కాబట్టి ఆ మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయటం కానీ, ఇలాగ కొంత శ్రమ అనేది మీకు కొంచెం అధికంగా కనపడుతుంది. కాబట్టి ఇది మీకు ఉండబోతోంది. అలాగే మీకు సంతానపరంగా కూడా ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి వారి ఆరోగ్యం గురించి కానీ, వారి యొక్క ఎడ్యుకేషన్ గురించి కానీ, వారి ఉద్యోగం గురించి కానీ కొంత మీరు ఆలోచన చేసే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలో చూద్దాం. పదకొండో తారీఖు ఏకాదశి ఉంది కాబట్టి ఏంటంటే విష్ణుమూర్తిని ఆరాధించాలి. అలాగే ఈ రాశి వారు కంపల్సరీ సూర్యారాధన చేయాలి. ఎందుకంటే మనకి పదహారో తారీఖు నుంచి ధనుర్సంక్రమణం కాబట్టి ఏంటంటే సింహరాశి వారు మాత్రం ఖచ్చితంగా సూర్యారాధన చేయాలి. సూర్యారాధనలో భాగంగా తెల్లవారు తెల్లవారుతుండగా అంటే సూర్యుడు మనకి ఉదయిస్తున్న సమయంలో మీరు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటము, సూర్య నమస్కారాలు చేయటము, సూర్యుడి యొక్క ద్వాదశ నామాలు చదవటము, అలాగే మీరు సూర్యాస్తమం కానీ అష్టోత్తరం కానీ లేకపోతే ఆదిత్య హృదయం చదివినా కూడా మీకు చాలా చక్కటి మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. మీరు అసలు ఒక నెల రోజులు చేసి చూడండి, మార్పు ఖచ్చితంగా మీకు కనపడుతుంది. అలాగే మీరు నాకు మెన్షన్ కూడా చేయొచ్చు మీ కమెంట్ బాక్స్లో. ఇంకా దీంతో పాటు పదమూడో తారీఖు హనుమత్ వ్రతం ఉంది. తప్పనిసరిగా సింహరాశి వారు కూడా హనుమత్ వ్రతం రోజున స్వామివారి దర్శనం చేసుకోవాలి. ముఖ్యంగా ఎవరైనా భార్యాభర్తలు దూరంగా ఉన్నారనుకుందాం, ఏదైనా ఒక కారణంతో దూరంగా గనక ఉంటే మీరు గనక ఈ రోజు స్వామివారి దర్శనం గనక చేసుకుంటే భార్యాభర్తలు దగ్గరకు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే అది చేయండి. అలాగే ఏవైనా పనులు కా అవ్వట్లేదు అనుకో, ఏవైనా మీరు మనసులో అనుకున్న పని కనుక అవ్వకపోతే ఈ రోజు స్వామివారి దర్శనం చేసుకుంటే కార్యజయం జరుగుతుంది. కార్యజయం తప్పనిసరిగా ఉంటుంది. ఇంకా తర్వాత పద్నాలుగో తారీఖున దత్త జయంతి ఉంది. కాబట్టి సంతానానికి సంబంధించి సంతాన అభివృద్ధి కోసం వారి వారికి సంబంధించి లేదా మీరు భార్యాభర్తలకి సంబంధించి ఆర్థికంగా అభివృద్ధి కోరుకుంటున్న వారు, ఆరోగ్యపరంగా చక్కగా అనుకూలత కోరుకుంటున్న వారు దత్తాత్రేయుడి ఆరాధన చేయటం వీరికి మంచి రిజల్ట్స్ ఇస్తుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి దత్తాత్రేయుడిని ఏ విధంగా సింహరాశి వారు ఆరాధిస్తారు, మీరు మాత్రం పరవాన్న నైవేద్యం పెట్టండి. అలాగే స్వామివారికి పుష్పాలతోటి మీరు పూజించండి. ఇంకా దీంతో తర్వాత మనకి సంకటహర చవితి ఉంది పద్దెనిమిదో తారీఖు. కాబట్టి సంకటహర చవితి రోజున మాత్రం వినాయకుడి ఆరాధన చేయటము, అలాగే వినాయకుడి ఆరాధనతో పాటుగా స్వామి వారిని మాత్రం మీరు ఆ రోజు దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టండి. ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయ కొట్టండి. ఐదు ప్రదక్షిణలు చేయండి. ఎంత అద్భుతమైన ఫలితాలు కనపడతాయంటే ఒక పది రోజులు మీరు నిష్టగా సూర్యో సూర్యోపాసన చేసి ఈ పరిహారాలు కూడా మీరు చేసుకొస్తే మీరే మీకు వచ్చిన మార్పుని మీరే గమనించి మాకు చెప్తారు. ఇవి సింహరాశి వారి ఫలితాలు. శుభం.